వైసీపీ మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి తనకు అక్రమ సంబంధం ఉందని సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంపై నటి సుమయ్య స్పందించారు ప్రకాష్ రెడ్డికి తన కుటుంబానికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయని ఒక ఫోటో వీడియో ఆధారంగా తన క్యారెక్టర్ను దిగదార్చేలాగా వ్యవహరించవద్దని సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేస్తున్న వారిని ఆమె కోరారు నమస్తే అండి నా పేరు సుమయ డియర్ ఉమా అని ఒక ఫిలిం తీసాం ఆ సినిమా ప్రొడ్యూసర్ని అలానే ఆ సినిమాలో హీరోయిన్ని మేము ఈ ప్రమోషన్స్లో చాలా బిజీగా ఉన్నాం నా దాకా ఇంతవరకు రాలేదు సడన్గా నేను ఫోన్ ఆన్ చేసేసరికి మా ఫ్రెండ్స్ మా ఫ్యామిలీ ఏదో వీడియో ట్రెండింగ్ అవుతుంది అనేసి యూనో ఎవ్రీవన్ ఈస్ కాలింగ్ అంటే ఎంత టెన్షన్ క్రియేట్ చేసిందంటే నేను అనుకున్న ఏమైందబ్బా అని తీరా చూస్తే ఒక వీడియో ఎయిర్పోర్ట్ వీడియో ఆ ఎయిర్పోర్ట్ వీడియోకి వాళ్ళకి నచ్చినట్టు ఏదో కామెంట్ చేసుకొని ఏదేదో పోస్ట్ చేస్తున్నారు ఒక అమ్మాయిని పెట్టుకొని దయచేసి ఇలా అంటే నిజానిజాలు తెలియకుండా చెయ్యకండి అంటే రాజకీయం చేయొచ్చు కానీ ఒక అమ్మాయిని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయకండి దయచేసి అదే నా పక్క సీట్లో ఇంకెవ్వరన్నా ఉంటే మీకు పడని వాళ్ళు ఎవరున్నా కూడా ఇలానే రాస్తారా ఒక ఉమెన్కి ఇచ్చే రెస్పెక్ట్ మన ఇండియాలో ఇంతేనా ఐఎమ్ ఫీలింగ్ సో బ్యాడ్ అబౌట్ దిస్ నేను నాకు అసలు మాటలు కూడా రావట్లేదు ఏం చెప్పాలి అని ఎందుకంటే దాంట్లో నిజం లేదు మా ఫ్యామిలీ ఫొటోస్ మా ఫ్యామిలీ గ్యాదరింగ్స్ నేను అనంతపురం అమ్మాయినండి ఆబ్వియస్లీ నాకు మేము మాకు చుట్టరికం ఉంది మాట్లాడుకుంటాం ఇంటికి వెళ్ళడం ఇంటి వాళ్ళు రావడం మేం వెళ్ళడం జరుగుతూనే ఉంటుంది దాన్ని కూడా సడన్ గా ఇలా చేస్తున్నారంటే నేను ఇది దీన్ని ఎలా తీసుకోవాలో నాకు అర్థం కావట్లేదు ప్లీజ్ నెగిటివ్ స్ప్రెడ్ చేయొద్దు సపోర్ట్ ఉమెన్ నిజం ఉంటే మాట్లాడండి దయచేసి ఒక అమ్మాయితో ఒక అమ్మాయిని ఇంత ఫోకస్గా చేసి రాజకీయం చేస్తున్నారంటే నిజంగా డూ యూ ఫీల్ దిస్ ఇస్ కరెక్ట్ Thank you.